భారత్ మరియు పాకిస్తాన్ యుద్ధాల్లో భారతదేశానికి మద్దతుగా తెలిపినటువంటి దేశాల గురించి మనం తెలుసుకుందామా? భారతదేశానికి మద్దతుగా తెలిపిన దేశాలు నెంబర్ వన్ ప్లేస్లో సోవియట్ యూనియన్ అనగా ఇప్పుడు రష్యా ఉంది. భారతదేశానికి అన్ని యుద్ధాల్లో మద్దతు ప్రకటిస్తూనే ఉంది. ప్రత్యేకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశానికి ఆర్థికంగా, సైనిక, రాజకీయ సహాయాన్ని అందించింది. భారతదేశంలో శాంతి మరియు మిత్రతా ఒప్పందాలు చేసుకుంది. రెండవ స్థానంలో ఇజ్రాయిల్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం సమయంలో రహస్యంగా ఆయుధాలు, ఇంటెలిజెన్సీ, గూఢచార సమాచారాన్ని సహాయంగా అందించింది. భారతదేశం దీనిని చాలా సంవత్సరాల తర్వాత అధికారికంగా గుర్తించింది. మూడవది బంగ్లాదేశ్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో భారత్కు నేరుగా మద్దతు ఇచ్చింది. ఎందుకంటే భారత సహకారంతో బంగ్లాదేశ్ స్వాతంత్రం పొందింది కాబట్టి. నాలుగవ ప్లేస్లో యూరోపియన్ యూనియన్లోని కొన్ని దేశాలు అంటే ఫ్రాన్స్, జర్మనీ అటువంటి దేశాలు మద్దతుగా నిలిచాయి. ఐదవ స్థానంలో అమెరికా. ప్రారంభంలో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చింది, కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో భారత్కు మద్దతుగా మారింది. కార్గిల్ సమయంలో అమెరికా ప్రభుత్వంపై భారత్ ఒత్తిడి పెట్టి పాకిస్తాన్ను వెనక్కి తీసుకువెళ్లేందుకు సహాయం చేసింది. మొత్తంగా చెప్పాలంటే రష్యా, సోవియట్ యూనియన్ భారతదేశానికి ఎప్పటికీ స్థిరమైన మిత్రుడు. ఇజ్రాయిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సహాయం ఇచ్చినప్పటికీ తర్వాతి కాలంలో బహిరంగంగా మద్దతు తెలిపింది. బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధంలో నుంచి మిత్రుడిగా మారింది. అమెరికా మొదటి పాక్ వైపు ఉన్నా కానీ తర్వాత పరిస్థితులను బట్టి భారతదేశానికి మద్దతు ఇచ్చింది. ప్రపంచంలో చాలా దేశాలు, ముఖ్యంగా భారతదేశం యొక్క మిత్ర దేశాలు, యుద్ధం సమయంలో భారతదేశానికి మద్దతు ఇవ్వాలని సంకల్పిస్తాయి. కానీ అంతర్జాతీయంగా యుద్ధ విధానాలు, శాంతి చర్చలు మరియు రాజకీయ పరిణామాలు ఈ మద్దతును ప్రభావితం చేయవచ్చు.